హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. వీడియో ఏంటంటే సద్దుల బతుకమ్మ రోజు వీడియో. మా గాయత్రి చేసింది బతుకమ్మ, చాలా మంచిగా వేసింది. మేమైతే మా అన్న వాళ్ళ ఇంటికి వెళ్తాం ఎప్పుడైనా కానీ సద్దుల బతుకమ్మకి. ముందు రోజు వెళ్ళేసి పువ్వులు తీసుకొచ్చిర్రు మా పిల్లలకి ఇట్లా అందరు కలిసి. తర్వాత ఇంకా మళ్ళీ రోజు పొద్దున పేర్చిర్రు బతుకమ్మని. నేను డ్యూటీకి వెళ్ళేసి వచ్చేసరికి బతుకమ్మని పేర్చేసిర్రు అందరూ. ఇంకా ఇక్కడ అందరు నేను వచ్చేసరికి అందరు రెడీ అయ్యారు. ఇంకా మంగళారతి ఇట్లా ముట్టించుకొని అమ్మవారికి నైవేద్యం పెట్టి అందరం అయితే ఇంకా కిందికి బయలుదేరుతున్నాం. మంగళారతి ఇట్లా పట్టుకొని కింద ఆడతారు, పైనుంచి కిందికి తీసుకెళ్తున్నారు అనమాట బతుకమ్మని. మా పావనమ్మ అందరు కలిసి మంగళారతులు ఇట్లా పట్టుకొని కిందికి తీసుకొచ్చి పెడుతున్నారు. వన్ ఇయర్కి ఒకసారి వస్తుంది కదా, చాలా ఎదురు చూస్తాం ఈ పండగ కోసం. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు మా పిల్లలైతే. ఇంకా ఇక్కడ కిందికి తెచ్చి ఒక పీటేసి ముందే ముగ్గు ఇట్లా వేసి పెట్టిర్రు. ఇంకా ముగ్గు మీద పీటేసి పీట మీద పీటతో పాటు తెచ్చి బతుకమ్మను కింద పెట్టిర్రు. ఇంకా కొంచెం సరి చేసి కొంచెం క్రాస్కుందనేసి కట్ చేసి సరి చేసి పెట్టేసిర్రు అనమాట. ఇంకా ఇక్కడ అందరూ ముచ్చట్లు పెడుతుర్రు. ఇంకా కింద పెట్టిన తర్వాతకి అందరూ ముందు ఫోటోలు దిగిర్రు. అందరూ ఫోటోలు గిట్టంగా అవి ఇవి అన్నీ దిగేసి కొద్దిసేపు అన్నీ మాట్లాడుకొని ఏ పాటకు డ్యాన్స్ చేయాలి, ఏ పాటకు బతుకమ్మ ఆడాలి అని అప్పుడు ఆడుతుండ్రు అనమాట. వెనకాల కనిపిస్తుంది కదా ఆ బ్యానర్ దగ్గర ఫోటోలు దిగిర్రు. ఇంక ఇక్కడనేమో నేహ, మా పెద్ద పాప, మా గుండమ్మ, మా అమ్మలు అందరూ కలిసి చిన్నగా వీడియో తీసిన. ఇంకా ఇక్కడ వీళ్ళంతా గ్యాంగు. మా గాయత్రి బతుకమ్మ అయితే చాలా అంటే చాలా బాగా చేస్తుంది ఓపికతోన. ఇంక ఇక్కడ అందరు కలిసి బతుకమ్మ ఆడిండ్రు. తర్వాత ఇక్కడ మా ఇంటి సైడు నాగమ్మ గుడి దగ్గరికి వచ్చినాం. ఇక్కడ నేను వీడియో తీస్తుంటే ఆంటీ నవ్వుతుందనమాట. ఇంకా కొద్దిసేపు అక్కడ ఉండాలి, మళ్ళీ నేను ఇక్కడికి రావాలి. మా పిల్లలేమో మా అన్న వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్తారు, ఇదేమో మా ఇంటి దగ్గర కొంచెం దూరమే. కాకపోతే ఇంకా వాళ్ళకి అక్కడ అలవాటు కాబట్టి ఎక్కువ ఆడికి పోతారు వాళ్ళు. ఇంక ఇక్కడ వచ్చి మా అక్క నాగమ్మని అందరం, వీళ్ళేమో శిరీష పిల్లలు.
ఇంక ఇక్కడ కూడా కొద్దిసేపు బతుకమ్మ ఆడి చాలాసేపు ఈడనే ఉన్నా. మళ్ళీ ఇంకా చాలాసేపు ఇక్కడనే ఉండి చాలాసేపటి తర్వాత ఒకసారి పోయేసి వచ్చిన. సంధ్య, నిఖిత బతుకమ్మ పండుగ అయితే మంచిగా చేస్తారు. వీడేమో గగన్, అందరూ బతుకమ్మ ఆడి అలసిపోయిండ్రు, అందరు కూర్చుర్రు అనమాట. ఇంకా ఇక్కడ నుంచి మళ్ళీ మా అన్న వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆడ మా వదినలతో చిన్న వీడియో తీసుకున్నా. తీసుకొని ఇంకా మళ్ళీ ఇక్కడికి వచ్చేసిన నేను, దగ్గరే ఉంటుంది. ఇంకా ఈడ కొద్దిసేపు ఉండి ఇంకా మళ్ళీ ఇంకా అందరం కలిసి మళ్ళీ మల్కం చెరువుకి వెళ్ళినాం అనమాట. అది మాకు దగ్గర ఉంటుంది. ఈ నుంచి ఇంకా మల్కం చెరువుకి వెళ్ళి అక్కడ బతుకమ్మను దాంట్లో చెరువు దగ్గరికి తీసుకెళ్ళి అక్కడ చెరువు దగ్గరికి తీసుకెళ్ళి ఇంకా మళ్ళీ దీపం ముట్టించేసి ఇంకా అగరబత్తీలు ఇట్లా అన్నీ చూపించేసి నీళ్ళల్లో వదిలినాం అనమాట. ఇక్కడ చూడండి, గాలికి దీపం ఉంటలేదు, ఇంకా నీళ్ళల్లో వదిలినాము. ఇట్లా దీపం ముట్టించేసి ఇప్పటికింతే వీడియో. నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.